వేగంగా పావులు కదపడంలో నారా దేవాన్ష్ ప్రపంచ రికార్డు. 9 ఏళ్ల నారా దేవాన్ష్ వేగవంతమైన చెక్మేట్ సాల్వర్గా 175 పజిల్స్ వేగంగా సాల్వ్ చేసి ప్రపంచ రికార్డు సాధించాడు. ప్రతిష్టాత్మకమైన World Book of Records London అధికారికంగా ఈ విషయాన్ని ధృవీకరించారు. ఇదిలా ఉండగా ఇటీవల దేవాన్ష్ మరో రెండు రికార్డులు కూడా సాధించాడు. అతను 7 డిస్క్ టవర్స్ ఆఫ్ హానోయిని కేవలం 1.43 సెకండ్లో పూర్తి చేశాడు. 9 చెస్ బోర్డులను కేవలం 5 నిమిషాల్లో అమర్చాడు. వేగంగా పావులు కదపడంలో నారా దేవాన్ష్ ప్రపంచ రికార్డు. 9 ఏళ్ల నారా దేవాన్ష్ వేగవంతమైన చెక్మేట్ సాల్వర్గా 175 పజిల్స్ వేగంగా సాల్వ్ చేసి ప్రపంచ రికార్డు సాధించాడు. ప్రతిష్టాత్మకమైన World Book of Records London అధికారికంగా ఈ విషయాన్ని ధృవీకరించారు. ఇదిలా ఉండగా ఇటీవల దేవాన్ష్ మరో రెండు రికార్డులు కూడా సాధించాడు. అతను 7 డిస్క్ టవర్స్ ఆఫ్ హానోయిని కేవలం 1.43 సెకండ్లో పూర్తి చేశాడు. 9 చెస్ బోర్డులను కేవలం 5 నిమిషాల్లో అమర్చాడు.